ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది Devarakadra eddula santha. ఇక్కడ కోడెలు ఉన్నాయి. ఎన్నెన్ని పళ్ళ కోడెలు ఇవి? ఇది 2 పళ్ళు, అవతల 6 పళ్ళు. జోడి కట్టినావా ఈ రెండింటికి? జతనేనా? బాగోతాయా పని? పొడుచుకుంటా. యా ఊరు అంటే ఇది? కొండదొడ్డి, మక్తల్ మండల్, నారాయణపేట జిల్లా. ఏం పేరు నీ పేరు? అంజాప. రేట్ ఎట్లా అంటున్నావు మళ్ళా? 1,05,000 చెప్తున్నావు. వ్యాపారమా రైతా? రైతే నువ్వు. మళ్ళీ అడిగిరు ఎవరైనా? 95,000 అడిగినరు. మరి నువ్వే అడుగున్నావు. లక్షకు అటు ఇటు కొద్దిగా అటు ఇటు అయితే ఇస్తావు. నెంబర్ ఉందని ఇది చెప్పు మళ్ళా. 789 33 44 978. ఫ్రెండ్స్, ఎవరికైనా అవసరం అయితే కొండదొడ్డి, మక్తల్ మండల్, నారాయణపేట జిల్లాకు చెందిన ఏమైనా కాంటాక్ట్ చేయొచ్చు. పని మాత్రం ఫుల్ గ్యారంటీ అట. అవసరం అయితే ఇలా ఊరికి వస్తే పని కూడా కట్టి చూపిస్తాడు ఈయన.